రీసెంట్గా ఇన్స్టాగ్రామ్లో kalipattudosa షార్ట్ వీడియో పోస్ట్ చేశానండి. చాలా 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 మంచి రీచ్ వచ్చింది. కొంతమంది ఈ రెసిపీ మాకు ఎప్పుడో తెలుసాక్క అని, కొంతమంది ఇంతవరకు మాకు తెలియదక్క, నీ వీడియో చూసిన తర్వాతే ట్రై చేసామని, ఇలా చాలా చాలా మంచి ఫీడ్బ్యాక్స్ అయితే ఇచ్చారు. కొన్ని డౌట్స్ కూడా అడిగారు. వాటన్నిటికీ కూడా ఈరోజు ఈ వీడియోలో రిప్లై ఇస్తాను. అండ్ ఈ kalipattudosa సాఫ్ట్గా స్పాంజీగా రావడానికి మంచి మంచి టిప్స్ కూడా షేర్ చేస్తాను. వీడియో మొత్తం చూసాక మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. దోశల కోసం ముందుగా ఇలా పప్పు బియ్యం నానబెట్టుకోవాలి. నేను ఇంట్లో దోశలు ఎప్పుడు ప్రిపేర్ చేయాలి అనుకున్నా ఒక 2-3 రోజులకి సరిపడేట్టు దోశల పిండి రెడీ చేసుకుంటూ ఉంటానండి. సో అదే మీతో షేర్ చేశాను. ఇక్కడ నేను 7 గ్లాసుల బియ్యానికి 2 గ్లాసుల minapattu, అలాగే ఒక అర గ్లాస్ వరకు పచ్చిశనగపప్పు, ఒక పావు స్పూన్ వరకు మెంతులు యాడ్ చేసుకుని చక్కగా అన్నీ కూడా కడిగేసి మార్నింగ్ నానబెట్టుకున్నాను. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు కూడా చక్కగా ఇలా పప్పు నానిపోయింది. మార్నింగ్ టైంలో నానబెట్టుకుంటే ఈవినింగ్ కల్లా కూడా మనకి పప్పు ఈ విధంగా చక్కగా నానిపోతుంది. ఎంత ఎక్కువ నానితే పప్పు మనకి అంత ఈజీగా గ్రైండ్ అవుతుంది అండ్ టేస్ట్ కూడా బాగుంటుంది. ఇలా చక్కగా నానిపోయిన పప్పు అంతా కూడా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. పిండిలో నీళ్లు మరీ ఎక్కువ పోసేయకుండా ఇలా కాస్త గట్టిగా గ్రైండ్ చేసుకుంటేనే ఒక 2-3 రోజుల వరకు మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా కానీ పిండి మరీ పులిసిపోకుండా ఉంటుంది. ఇలా చిక్కగా గ్రైండ్ చేసుకుని ఓవర్ నైట్ దీన్ని పులియబెట్టుకోవాలి. అండ్ పిండి ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక కప్పు వరకు పెసర్లు తీసుకుని వీటిని కూడా ఓవర్ నైట్ నానబెట్టుకోవాలి. నేను దోశల పిండి క్వాంటిటీ 3 రోజులకి సరిపడేట్టు తీసుకున్నాను. అండ్ పెసర్లు మాత్రం ఒక రోజుకి సరిపడేట్టు తీసుకున్నాను. ఇది నేను షార్ట్ వీడియోలో మెన్షన్ చేయడం కుదరలేదండి, అందుకనే ఇక్కడ చెప్తున్నాను. అండ్ ఇవి కూడా చక్కగా కడిగేసి ఓవర్ నైట్ నానబెట్టుకోవాలి. మార్నింగ్ కల్లా పిండి విధంగా చక్కగా పులుస్తుంది. ఇది ఎండాకాలం కాబట్టి పిండి కొంచెం ఎక్కువ పులిసిపోయే ఛాన్స్ ఉంటుంది. పిండి మీద మూత కొంచెం లూజ్గా ఉండేది పెట్టుకున్నట్లయితే పిండి ఎక్కువగా పులిసిపోకుండా ఉంటుంది. పిండి మీద కనుక ఎయిర్ టైట్ మూత పెట్టారంటే ఎండాకాలం కాబట్టి మరీ ఎక్కువగా పులిసిపోతుంది. పిండి ఒక్క రోజుకి మాత్రమే పనిచేస్తుంది. ఇప్పుడు చూడండి, పిండి నాకు కరెక్ట్ కన్సిస్టెన్సీలో ఉంది కదా. ఇప్పుడు ఇందులోంచి నాకు కావాల్సినంత పిండి సపరేట్ చేసుకొని దీంట్లోకి రుచికి సరిపడా ఉప్పు, కొంచెం బేకింగ్ సోడా యాడ్ చేస్తున్నాను. ఆల్రెడీ పులిసిన పిండిలోకి బేకింగ్ సోడా అవసరం లేదని చాలామంది కామెంట్ చేశారు. బట్ ఇక్కడ నేను పిండి మరీ ఎక్కువగా పులవనివ్వలేదు కదా, సో దోశలు వేసేటప్పటికి ఇంకొంచెం పొంగినట్టు అవుతుందని కొద్దిగా ఒక చిటికెడు మాత్రమే యాడ్ చేశాను. ఇది కూడా జస్ట్ మీ ఆప్షనల్ మాత్రమే, మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. ఇలా దోశల పిండి కన్సిస్టెన్సీలో కలుపుకొని పక్కన పెట్టేసుకోండి. అండ్ నెక్స్ట్ మనం నైట్ నానబెట్టుకున్న పెసర్లు కూడా చక్కగా నానిపోయాయి కదా, వీటిని కూడా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మనం నార్మల్ పెసరట్టుకైతేనేమో కొంచెం బియ్యం అలాగే కొంచెం పచ్చనగపప్పు కూడా వేసుకుని నానబెట్టుకోవాలి. బట్ ఈ కలిపట్టు దోశకి ఏంటంటే ఓన్లీ పెసర్లు నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇందులోకి కూడా రుచికి సరిపడా ఉప్పు, చిటికెడు బేకింగ్ సోడా వేసి చక్కగా అంతా కలిపేసి మనం చట్నీలు ప్రిపేర్ చేసుకునేంత వరకు ఈ పిండి నానబెట్టుకుంటే సరిపోతుంది. పెసరపిండి ఎక్కువగా పులవాల్సిన పని లేదు. నెక్స్ట్ kalipattudosa ప్రిపేర్ చేసుకోవడం కోసం పెనం మీదకి ఒక గంట దోశ పిండి, ఒక గంట పెసరపిండి వేసి రెండు కూడా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకుంటూ కలుపుకోవాలి.
Dosa టేస్ట్ వేరే ఉంటుంది, పెసరట్టు టేస్ట్ వేరే ఉంటుంది. రెండు కలిపి వేసే ఈ kalipattudosa టేస్ట్ అయితే ఇంకా చాలా చాలా డిఫరెంట్ ఉంటుంది. డెఫినెట్గా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది. Dosa మీదకి నూనె కానీ లేదంటే నెయ్యి కానీ మీకు ఏది ఇష్టమైతే అది యాడ్ చేసుకోవచ్చు. అండ్ కొన్ని ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ముక్కలు కూడా యాడ్ చేసుకుంటే టేస్ట్ అనేది ఇంకా చాలా చాలా బాగుంటుంది. ఈ kalipattudosa ఒక సైడ్ కాల్చుకుంటే సరిపోతుంది, రెండు వైపులా కాల్చాల్సిన పని కూడా లేదు. చక్కగా ఇలా ఫోల్డ్ చేసుకుని తీసుకున్నారంటే ఎంతో టేస్టీ అయిన kalipattudosa రెడీ. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. గుంటూరు కాకా హోటల్లో స్పెషల్గా ఈ దోశను వేస్తూ ఉంటారు. గుంటూరు వాళ్ళకైతే చాలామందికి తెలిసే ఉంటుంది. మీలో ఎంతమందికి ఈ విషయం తెలుసు అనేది కూడా కామెంట్ చేయండి. రెసిపీ అయితే చాలా చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ని మిస్ అవ్వకుండా చూడాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరో మంచి వీడియోతోటి మళ్ళీ కలుద్దాం.